నిన్నడు భగవంతుడి ఎల్ల నా పిల్ల ఎందుకో గింత ప్రేమ చూపెడుతుంది, ఎల్లలేని ప్రేమ ఎల్లగల్ల పడుతుంది పార్వతమ్మ దగ్గర. పార్వతి నీ యొక్క మది ఉన్న కోరిక ప్రకారం నన్ను పిలుచుకున్నవే భగవంతుడి కడుపు నిండా అన్నం తిన్నా, ఆగో పలారాలు తిన్ననమ్మా, ఇక నాకు సంభ్రమాయే. ఇంకా నీ మదిని ఇంకేమన్నా కోరిక ఉన్నదా? ఇక మదిలున్నా ముచ్చట నాకల్లా చెప్పాలి, ఇక మదిలున్నా ముచ్చట నాకల్లా చెప్పావు. నేను అడిగింది ఇస్తానే, కోరింది ఇస్తాను, నీకేమి కావాలి నాతోటి చెప్పావు, నీకేమి కావాలి నాతోటి చెప్పావు.
అయ్యయ్యో నాదా, ఎల్లా ఓ నాదా, ఎల్లా ఓ నాదా, ఈ సంబరమైన గడియల్లా, సంబరమైన గడియల్లా ఎండి గల్లా
ఏం కావాలి? ఆగో
బారగల్లా దూరము దూరము ఆటలు మన వల్ల ఆడాలే.
అయ్యో బామరావుగా తిన్నారా రామ రామ, నువ్వు ఎంత మాట వలికి రామ రామ కోరుకోమంటే ఆడదేం కోరుకోవాలి? మంచి మంచి చీరలు కోరుకోవాలి, రైకలు కోరుకోవాలి, నగలు కోరుకోవాలి, నాణ్యాలు కోరుకోవాలి. భర్త కోరుకోమన్నప్పుడే భార్య అన్ని తీర్ల కోరుకోవాలి. ఎందుకంటే మొగోళ్ళ మనసు ఎప్పుడు మంచిగుంటుందో ఎప్పుడు చెడ్డగుంటుందో వానికే తెలియదు. మనసు మంచిగుండి కోరుకోయే బామ అంటే ఎండి నీకు అద్దన్నావు, బంగారం నీకు అద్దన్నావు, ఎండిగవ్వ వేదం, బారగవ్వ దూరము, ఎన్న మొగలమై దూదమాట ఆడత్తున్నా, దూదమాట మనకు పనికి రాదు. ఆ ఆట పక్కకు పెట్టు, ఇంకేదన్నా ఆడదావే ఓ పార్వతమ్మ.
ఓనాద ఓనాదా, ఎండి మనకున్నది, బంగారం మనకున్నది, భర్తవు నీవు ఉన్నవయ్యా, భార్య నీవున్నదాలో, నువ్వు సింహకాని అన్ననా శికారి కాని అన్ననా, మనం భార్య భర్తలం కాదు నాదా.
తినుగొనంప తండ్రి నడుతున్నట
నేను ఒక్కటే కోరిక కోరుకున్నాదా, ఇవల్ల సంభ్రమమే గడియల్లా మనం ఆటలు ఆడవాలే ఓ నాదా,
నీ ఆట పోరావాడ మంచి
ఆటగానోకే ఓ నాదా.
అయ్యయ్యని బామారో నాదై బామారో. వద్దమ్మా ఆట మనకు పనికిరాదు పార్వతి, పెన్నమ్మలమయ్యండి గవ్వ వేదం బారగవ్వ దూరం ఆటలు మనం ఆడద్దు. జూదమాట ఆడినోడు ఎవడు పేరు కచ్చిండు, పేకాట ఆడినోడు పెన్నం మీద పుత్తలమ్మిండు, పావురాలాట ఆడిన సారంగ ధరుడు పాడైపోయిండు, పోయిండు. పచ్చి సాడిన పంచ పాండవులు అరణ్యవాసం పోయిండ్రు. ఆ ఆటలు పనికిరావు కాబట్టి ఆ ఆట బంధువు పెట్టు. అగో ఇంకేదన్నా కోరుకోవే నా ముద్దుల డార్లింగు.
నేను ఏం కోరుకున్నానయ్యా? ఆట ఆడదాం అన్నా, నేను ఎండి కావన్నా, బంగారం కావన్నా, ఆట ఆడదాం
ఆట మనకు అద్దే అంటున్నా, తప్పదా?
లేదు ఆడదామయ్యా. భర్త నువ్వున్నో భార్య నేనున్నా, మన ఇద్దరి మధ్యలో ఏదో సంబరమైన గడియల సంతోషంగా ఆడుకుందాం.
అవు,
ఆట ఆడుకుంటే అయ్యా నువ్వు గెలిచినా నేను గెలిచినట్టే, నేను గెలిచినా నువ్వు గెలిచినట్టే. నీ గెలుపు నా గెలుపు కాదా, నా గెలుపు నీ గెలుపు కాదా?
ఎప్పటికి ఇట్టనే ఉంటది ఆ మాట.
ఎప్పటికి ఇట్లనే ఉంటది.
ఎందుకంటే ఆట నువ్వు ఓడిపోయినా నేను గెలిచినా, నేను ఓడిపోయినా నువ్వు గెలిచిన అహంకారం వస్తుంది. ఆట అనేది మన ఇద్దరికి అక్కర్రాదయ్యా ఆడదామంటున్నావు. ఒక్కటే మాట ముద్దాలు చెప్తున్నా, నువ్వు గెలిచినా నేను ఓడినా, నేను గెలిచినా నువ్వు ఓడినా మనమిద్దరం సమానమే ఉండాలి.
అంతే.
గెలిచిందన్న అహంకారం ఎవరికి పనికిరాదు. ఇదే మాట ఇట్లనే ఉంటదంటే నేను ఆడతా, అగో లేకపోతే ఆట బంధు పెడితేనే ఓ పార్వతమ్మ.
ఓనాద ప్రాణేశ్వర, భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మలోకాలు మెచ్చునాట, సత్పురుషులు ఏకమైతే స్వర్గలోకం మెచ్చునాట. నానా నానా, భర్త గెలుపు భార్యకు సంతోషం కాదా? భార్య గెలుపు భర్తకు సంతోషం కాదా?
ఏమో ఎవరికి కనుక అప్పటిదప్పుడే చేంజ్ అవుతారు ఆడేళ్ళు.
భర్త కాపదస్తే భార్య ఆదుకోవాలి, భార్యకు కష్టం వస్తే భర్త ఆదుకోవాలని అంటారు. నానా, నువ్వు గెలిచినా ఒకటే, నేను గెలిచినా ఒకటే, మన ఇద్దరు భార్య భర్తలం కాదా నాదా?
ఇదే మాట ఉండాలి.
ఆమె భర్త గెలిచిందని అంటే భార్యకు సంబరం కాదా, సంతోషం కాదా? నిన్ను గెలిచిందంటే నీకు సంబరం కాదా, నీకు సంతోషం కాదా నాదా?
వద్దే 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 అంటే ఆట అన్నావు కాబట్టి ఎవరు గెలిచినా మన ఇద్దరం సమానం అన్నది పార్వతి.
సమానం.
ఆగో సరనే బామ అన్నాడు, సిరిసాప వరిపించిండు. ఆ యొక్క గవ్వలు చేతులు పట్టుకున్నారు. మరి బామ నేను గవ్వలేస్తున్నా, మూడు పంజములు నేనెత్తా, మూడు పంజములు నువ్వెయ్యి అన్నడా గవ్వలు పట్టిండు. కానాడు భగవంతుడు గవ్వలు చేతులు పట్టి ఇక గిల్ల గిల్లార గవ్వలైతేను, గిల్ల గిల్లార గవ్వలైతేను, ఇక్కడ పూర కొట్టబట్టేను, గవ్వ అన్నారు చేతబట్టేను. ఇక వాడు అంటే గవ్వాలు అయితేను, ఆట కూడా వాడబట్టేను, వాడు అంటే గవ్వాలు అయితేను, ఆట కూడా వాడబట్టేను, భూమి మీదానే గవలేసాను. మొన్నటోడు పంజాబ్ లోపాన ఉత్తాదుకి పడతా ఉన్నది, మళ్ళా గవ్వలు చేత పట్టేను. రెండో పంజాబ్ ఎత్తా ఉన్నాడు, ఉత్తా తీసు పడతా ఉన్నది, మళ్ళా గవ్వలు చేత పట్టేను. భూమి మీద గవ్వలు ఎత్తా ఉన్నాడు. ఓ రామక్క పొట్ల చెక్క మూడు పంజములు ఓడిండు.
అయితే యాదవా సరే కూర్చో, కానీ ఎవరు ఆటవు చూడు,
మూడు పంజముల నొక్క పాయే పార్వతమ్మ.
అయ్యో ఏందయ్యా నువ్వు మూడు పంద్యాల ఆట ఒక్క కాయ కూడా నొక్కలేదు నీకు.
అట్లా అడిగే ముందు తెచ్చుకోవాలి. మన మొక్కల మందం తెచ్చుకొని కూర్చోవాలి.
నేను గవ్వలు పట్టినప్పుడే ఈ కర్రోడు తుమ్మిండు, ఆయన తుమ్ము మంచిది కాదు.
కూర్చో తప్ప కూర్చో.
నిన్న తెల్లారంగ కట్టే తుమ్మిండు. నేను గవ్వలు పట్టుడు ఒక్కటైంది, వాడు తుమ్ముడు ఒక్కటైంది. మూడు పందెములు నెగ్గలేదు. ఇక నేను ఓడినా నువ్వు ఓడినట్టే, ఇక నువ్వెందుకు కేసులు? మనం ఇద్దరం లోపలికి పోయి చల్లదాగు రావురాలే ఓ పార్వతమ్మ. ఎవరైతే
అయ్యో ఆగరాదయ్యా, నువ్వు ఆట అన్నప్పుడు ఇద్దరు ఆడితేనే కొంచెం సంతోషం ఉంటది.
మళ్ళేందో ఇక నేనే ఓడిపోయినా నువ్వు గెలుస్తావా?
అయ్యో నేను కూడా ఓడిపోతా కావచ్చు. అయ్యో నేను ఆడతాను అయ్యా, నేను ఆట మీద కోరిక కొద్దీ ఆడదామని అన్నా, నన్ను ఆడకుంటే చేస్తావా ఏంది?
ఆడి చూడండి అంటావు. అద్దే నా మాటను. సరే నీకు గవ్వలిత్తన్నా, ఇక నువ్వు ఆట మొదలు పెట్టు ఓ పార్వతమ్మ. నీకు ఆయనకే నొక్కైపో,
ఆ అమ్మవారు పార్వతమ్మ గవ్వల చేతులు పట్టుకొని ఆ యొక్క కన తల్లి పార్వతమ్మ
గెలవకపోతే నేను ఓడిపోవాలి.
ఇక గిల్లా గిల్లా గవ్వలు డాబు పెట్టనా, గిల్లా గిల్లా గవ్వలు గెలుపు డాబు పెట్టనా, భూమి మీద గవ్వలు గవ్వలేస్తా ఉన్నది, భూమి మీద గవ్వలు గవ్వలేస్తా ఉన్నది.
అప్పు లేకపోతే నేను పడతా.
మొదటి పంచం లోపల కింద పడుతుంది అమ్మా.
అయ్యో దేవరాజు,
అయ్యో దేవో రాజవనందన, రెండో గవ్వాలి గవ్వలు చేతులు పడతా ఉన్నది, రెండో పంజం వేస్తా ఉన్నది, ఇక అత్త కూడా పడతా ఉన్నది, మూడో పంజం వేస్తా ఉన్నది. ఆ పార్వతమ్మ పంజంలో గెలుస్తుందో దేవుడు. అయ్యో దైవం రాజవనందన.
మూడు పందెములు వేసింది. మొదటి పందెము లోపల పచ్చీసు పడ్డది, రెండో పందెముల నష్టపడ్డది, మూడో పందెముల దశ పడ్డది. మూడు ఆ యొక్క పందెములు నెగ్గే. పార్వతమ్మ ఇక నేను అయితేంది నువ్వు గెలిస్తేంది, నువ్వు గెలిస్తేంది నేను అయితేంది, నేను అయితేంది నువ్వు గెలిస్తేంది. ఇక లోపలికి పోదాము రాయే ఓ పార్వతమ్మ.
ఓ ఏమయ్యా సంగమయ్యా సంగమయ్యా,
నేను చెప్పలేదా?
సంగమయ్యా,
నేను అనలేదా?
ఆడదాని చేతుల సంగమయ్యా,
ఆడోళ్ళు అప్పటిదప్పుడే కేక్ అవుతారంటారా?
ఓడిపోతీవి సంగమయ్యా, ఇక అట్టి ఓడిపోతీవి సంగమయ్యా. మొగోని ఉన్నావు, మూతి మీద మీస ఉన్నది, ముడి మీద బొల్లారం ఉన్నది, మొగోనివి లోకాల కట్టవు, ఆడదాని చేతులు అట్టి ఓడిపోతీవి. ఇక ఆడదాని చేతుల్లో సంగమయ్యా,
ఓడినవు.
నువ్వు అట్టి ఓడిపోతీవి సంగమయ్యా. ఓడినవు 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 రా సంగవాడా.
నేను ఆడికి అద్దన్నా అని పిండ మొగలకి ఆట అక్కర్రాదే అన్న. అంటే నువ్వు ఓడితేంది, నేను ఓడితేంది, నువ్వు గెలితేంది, నేను గెలితేంది, ఎవరమైనా సమానమే అని మొదగాలన్నా. ఇంతకచ్చదాకా ఓ మాట అన్నావు, ఇంతకచ్చినాక ఓ మాట అన్నావు. ఇప్పుడు నువ్వు గెలిచినాక ఓడినావు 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 అని బట్టలన్నీ నింపుకుంటున్నావు.
ఓడినవు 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 ఓడినవు.
ఓడితేంది గెలితేంది, నువ్వు నా పెన్నాని కాదా, నేను నీ మొగన్ని కాదా?
నువ్వు నా చేతులు ఓడిపోయిన వాడు ముప్పై మూడు.
ఎర్రని గుడ్డ ఎత్తని కోపం, తెల్లని గుడ్డ ఎత్తని కోపం, చెయ్యబట్టి అన్నం చూడు ఇంటి వాడ కొరికినాడు దండరెక్కాలు అందుకున్నాడు. ఏ దండరెక్కాలు అంటే పైన దండా పెట్టి కోపం వచ్చి భగవంతుడు చెల్లెలు వాని చెంపదెబ్బ కొట్టి అడే రామ రామో, చెంపదెబ్బ కొట్టి అడే రామ రామ, నీ లెక్కెంత, నీ పిసాయి ఎంత, నీ తలవ ఎంత, నన్ను ఓడిన వాడి అవహేళన చేస్తావా?
ఓరి సంగవాడా,
నీ అక్క బాయ్
సంగవాడా,
మా అబ్బాయికి నాయ
సంగవాడా, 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 సంగవాడా,
చూడరా?
కట్టుకోని బట్టలు లేక పులితోలు కడతావు, పెట్ట సొమ్ములు లేక పావుల మీద వేసుకుంటావు, తిరకంచం లేక పుర్రెల్ల తింటావు, బంధమంతం లేక కాట్లంలో అంటావురా.
పెట్టబట్టు లేకపోయినప్పుడు పెట్టుకుంటావు సంఘం వాడ, రాజ్యాలు తిరిగేటి రంగు సంఘం అని, దేశాలు తిరిగేటి దేవ సంఘం అని, భూములు తిరిగేటి ఇప్పుడు సంఘం అని నువ్వు ఉన్నావు. నిన్ను వందల చెయ్యొద్ది షడల్ వంద పవర్దమా నీ సంఘమని తలపండు వలగా. రాజ్యాలు తిరిగేటి రంగు సంఘం దేశాలు దేవ సంఘం వాడ, భూములు తిరిగేటి బుడి సంఘం ఓనివి, కట్టుకోని బట్టలు లేక పులిదోర కట్టుకుంటావు, పెట్ట సొమ్ములు లేక పాముల మీద వేసుకుంటావు, తినకంచం లేక పుర్యాల్లో తింటావు, పంట మంచం లేక కాట్నాలలో వంటావు. నీ అందానికి నీ సందానికి నేనాపటిగా వేసుకున్నా గాని ఏ రాజన్నలు ఏ గంగెత్తులు ఏ పిత్తగుంతలు కూడా రాకపో. నీ సంగమని తల పండు వాళ్ళగా
అబ్బా చూడు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చింది. పార్వతి, నేనేమన్నా ఆట మనకు పనికి రాదే అన్నా, ఆడదామన్నావు, ఓడినా సమానం అన్నావు, నేను సమానం అన్నా. కానీ నీకు అహంకారం పెరిగింది, నేను కోపం వచ్చి కొట్టినా నన్ను ఏమన్నావు? బూడిది మొక్కపోడ బుడ్డ గోతులోడ పెట్ట బొట్టు లేకపోతే పొయ్యిల బూడిది పెడతావు, తినే కంచం లేకపోతే పుయ్యల్ల తింటావు, వేసుకోను దండలు లేకపోతే పాముల మెడకేసుకుంటావు, తినేది పుయ్యల్ల పండేది కాళ్ళల్లా, బూడిద మొక్కపోడ బుడ్డ గోతులోడ కట్టబట్టలు లేకపోతే పులితోళ్ళు పెట్టినవురా, నేను అయ్యప్పటికే నీకు ఉంటన్నా గాని నీకేమో తప్పదో ఇంటివా.
నేనాపటిగా చేసుకున్నా. ఓ నీ అందానికి
రాజ్యాలు తిరిగే రంకు సంగమోడ, దేశాలు తిరిగే దేవ సంగమోడ, భూములు తిరిగే పుడిగే సంగమోడ, ఏ అడక తినేది ఏ జాబులు ఏరుకునేది కూడా నాకు రాదా,
రాకపో,
పేపర్లు ఏరుకునేది కూడా నాకు దొరకదా,
ఏ అసలుకే దొరకపో. నీ అందానికి నీ సందానికి అబ్బో పిల్లగాడు ఇలాగనుకున్నాడు.
పేపర్లు ఏరుకునేది కూడా నాకు రాదు,
కవర్లు ఏరుకున్నది కూడా రాదు నీకు, జాబులు ఏరుకున్నది కూడా రాదు.
జాబులు ఏరుకునేది కూడా రాదు, జాబులు ఏరుకునేది కూడా నాకు రాదంటే నువ్వు దానికన్నా అధ్వానం దాని వైపటికైనా నన్ను చేసుకున్నావు. నాకెవతి పిల్లనియ్యదా, నాకు ఎవతి అటువంటి ఆడది ముఖము చూడదా? పార్వతమ్మ మంచి మాటకు మరణం ఉన్నది, చెడ్డ మాటకు చర్రము తీస్తా, నాకు పిల్లమే దొరకదంటివా? నేను ఆట అద్దంటే ఆడి ఆడిన ఆట ఎక్కడికి వచ్చింది చూడు. అందుకే అన్నారు వాడి కోపం వస్తే తాటికమ్మ కగ్గిదలగ పెడితే బరబర బరబర మంట మండి ఒక్కసారి బూడిదైకుంటది. ఆడళ్ళకచ్చిన కోపం తాటికమ్మ మండినంత సేపు ఉంటది. చూసి చూసి మగవాడు ఒక్క దెబ్బే కొట్టినా ఆగో మూడు రోజుల దాకా మూలకు ముసుగు పెట్టేస్తారు.
బింకమే బింకము ఇప్పుడు నాకేం తెలియదు.
చూడు. నోరు మంచిదైతే ఈపు మంచిది కాదా? అగో పక్కింటలు ఊకే పిల్ల మొగళ్ళు, ఊకే పిల్ల మొగళ్ళు. మొగందే తప్పనుకుంటారు కానీ కాదు కాదు, అల్ల కుక్కేది నల్లి కొక్కేది మంచాన్ని అవుతుంది. నల్లి పెట్టినప్పుడు ఎవరికన్నా తినస్తారా? నల్లి పెట్టినప్పుడు ఎవరికన్నా తెలుస్తుందా? బుద్ధ కట్టి అందుకొని మంచాన్ని చంపుతా సప్పుడు చూడిగా. ఆగో ఈ ఇల్లు అక్కడికే వచ్చింది. వద్దే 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 అంటే ఇలా ఆట ఆడితివి. ఆట ఆడి నాకు పిల్లమే దొరకదంటివా? నేను తలుసుకుంటే సాటికి సమితిని తెచ్చి ఏటికి ఎదిరిల్లు కట్టి ఎన్నులలో నేను గుద్దిస్తా. రాజ్య రాజ్యాలు తిరిగి దేశ దేశాలు తిరిగి నీకన్నా అందగత్తా నేనన్నదే కాకపోతే శంకరుని కాదే కాదే రామోజ, శంకరుని కాదే కాదే రామోజ. నీకన్నా ఎట్లా అందగత్తె తెచ్చి సాటితో నేను దాన్ని పీయకపోతే సాటికి సమితిని తెచ్చి ఏటికి ఎదిరిల్లు కట్టకపోతే నేను శంకరుణ్ణే కాదు. ఇక ఇక నేను పోతా ఉన్నా ఓ బావో, నేను పోతే నీకు దొరకా ఓ బావా. ఇక నేను పోతున్నా ఏ రాజ్యం అన్న పోయి నేను మార్గాన్ని పట్టుకత్తా. నేను పోతినా నీకు దొరకబోను. గాడు వచ్చినప్పుడే తూర్పాల పట్టాలే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దాలే. శర్ర నీళ్ళు పోయి శర్రనిక పడ్డాక ఏడితే తూర్చరావు.
రావు.
నేను పోయినా ఆడితెత్తా, నేను కోపం వచ్చి అన్ననారా, ఆడదాన్ని అయ్యప్పటికి అలపలేను, మాట నిలపలేను అని ఉరికొచ్చిన కాళ్ళు పట్టుకుంటే నేను ఆగుతా, లేకపోతే నేను వెళ్ళిపోతేనే ఓ పార్వతమ్మ.
ఎట్లెట్లెట్లెట్లా నీ కాళ్ళు పట్టుకో నచ్చి ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టినట్టేదో ఒక్క మాట అన్నది ఆడదాన్ని కొడతారు ఆడ రోజు సప్పుడు చేస్తలేదు నీ సార్లు పోదు బుక్క.
అవు కాదా మరి?
మరి ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టినట్టు తప్పకుండా పెళ్లి చేసుకుంటావా?
అవు.
ఆ సాటికి సమయం తెచ్చి ఏటికి ఎదురుళ్ళు కట్టి నీ ఎన్నున్న గుడ్డి బియ్యపోతే నేను శంకరుణ్ణి కాదే.
పోతున్నావా?
పోతా పోతా పోతా.
పోతావా? పోతావా? ఎందుకే గుర్తున్నావయ్యా? చెప్పు మీద కూర్చోలే. ఆ నీకు నీ అందానికి నీ సందానికి ఎవ్వరు పిల్లనియ్యది, ఎవరు రారు.
నా అందానికి నా సందానికి ఎవరి పిల్లని కదా,
ఈ పక్క అరెకరం పోయింది, ఈ పక్క అరెకరం పోయింది,
నాకు ఎవరి పిల్లని కదా, ఎవ్వరు పిల్లేదే కదా.
ఎవరు?
అసే పార్వతి, నేను ఇప్పటికైనా మంచి మార్గం చెప్పిన నా కాళ్ళు పట్టుకొని బతిలాడు అన్నా. ఎందుకెగురుతన్నావు తొండ తొండ నీ బిర్రెక్కడ దాకంటే ఎగురుల కన్నదాట.
కానుల్ల బిర్రు అంగట్టదాకా, గొల్లోని బిర్రు మందదాకా, కుక్క బిర్రు బొక్కదాకా, పోత పోతనంటున్నావు, పొయ్యిల వండటానికి ఇన్నే ఉంటున్నావు. నీకెవతి పిల్లనిత్తనని బింకం కొడుతున్నావు, నీకు ఎవతి అని బూడిద ఒక బోడ బుట్ట కోసులో కొడుకులారా కొడుకనంటున్నారు, నా కొడుకనంటున్నారు, నా కొడుకనంటన్నా కొడుక కుమారస్వామి, కొడుక వినాయకుడ, కొడుక గణపతి, నా కొడుక నార ముంగన్న ముంగన్నరో అవ్వతో లొల్లి పెట్టుకొని కొడుక నేను భూలోక నగరం పోతన్నా. ఆరో తాటికి సంటి నేర్చి ఏటికి ఏరిల్లు కడతా, మీకు మళ్ళా తల్లిని తెస్తా.
ఓ డాడీ, ఓ డాడీ, డాడీ.
నాయన వినాయక, నీ అవ్వతో లొల్లి పెట్టుకొని పోతన్నా. నువ్వన్న నీ మమ్మీకి చెప్పి నన్ను ఆగమని చెప్పురా నా ముద్దుల బ్లాక్ డైమండ్.
అయితే డాడీ, లంజ కొడుకు అవాసకు ఒక్కసారి పుణ్యానికి ఒక్కరోజు వస్తావు.
ఇది ఇంకా మంచిగున్నది.
రాక రాక నువ్వు ఇంటికి వస్తే ఏం సంబరం లేదు. అవ్వతో లొల్లే, మాతో లొల్లే. అవ్వ ఏదో అన్నదాన్ని నువ్వు ఏగిరా పడుతున్నావు కానీ మేము ఎవరో చూడ ముందుకు మా అవ్వకాలు మొక్కి సపరేట్ ఇంట్లో వండుకోవాలి. అంతే కొడుక.
ఇగో ఈడు రా కొడుకంటే ఇగో ఇట్లుండాలి.
డాడీ నేను చెప్తాను.
అయితే నేనే అమ్మకాళ్ళు మొక్కి ఇంట్లోకి రావన్నా కొడుకులారా. అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా అమలాల అక్కలాల అన్నలాల తమ్ములాల ఆలకించ తాతలాల, ఒకనాడు కాకుండా ఒకనాడు పెన్న మొగలు లొల్లి పెట్టుకుంటే తెల్లారి పది మందిల పంచాయతీ పెడతారు. పంచాయతీ పెట్టినాక పది మంది పెద్ద మనుషులు మొదగాలు పొల్లగందరు పిలుస్తారు. కొడక బిడ్డ రాత్రి ఏం జరిగింది చెప్పు, మీ అమ్మాయికు లొల్లి ఎట్లయిందని అడిగితే ఆ కొడుకులు బిడ్డలు ఏమంటారు, మా అవ్వదేమో తప్పు లేదు, మా బాపే బాగా రాగచ్చి మా అవ్వను కొట్టిండు అంటారు. ఎన్నటికున్నా కొడుకులు బిడ్డలు అవ్వయ్య అవ్వకే సపోర్ట్ కానీ అయ్యకెవడు సపోర్ట్ ఉన్నాడు.